ఇది మినీ ట్యాంక్ బండి ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకోవడానికి ఇదంతా మొత్తం ఇలా ఆడుకోవడానికి. చెప్పులు అయితే మాయమైపోతే ఎలాగ ఇప్పుడు మరి నువ్వు వేసుకోవడానికి? ఎందుకన్నా మరి లోపలికి ఆడుకుంటారని చెప్పులు వేసుకెళ్ళినవారు అనుకుంటా.
పిల్లలు డస్ట్ ఉంటుంది కదా.
ఉండమ్మా.
బాబాయ్ చెప్పే.
ఇదిగోండి ఫ్రెండ్స్ టైమింగ్, మార్నింగ్ అయితే సిక్స్ టు ఎయిట్ అంట, సాయంత్రం అయితే ఫైవ్ టు సెవెన్ ఉంటుంది. ఇదిగో ఆ టైంలో రావచ్చు. ఇది మినీ ట్యాంక్ బండ్ అంటారు ఫ్రెండ్స్. ఇదిగో పిల్లలందరూ ఆడుతున్నారు చూసారు కదా. పేరెంట్స్ వచ్చి లోపలికి చెప్పులు కూడా ఎంట్రింగ్ ఉండదు. ఎంత బండ్లు వాకింగ్ అని. ఇదంతా ఏమో రేపు వినాయక చవితి వస్తుంది కదా, దానికి నిమజ్జనం ఇక్కడ చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం అదంతా లాగుతున్నారు చూసారు కదా, అదంతా క్లీన్ చేస్తున్నారు. అంటే వాటర్ మళ్ళీ వస్తాయేమో, మొత్తం క్లీన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆపారు రానివ్వకుండా. ఇదంతా వాకింగ్ చేస్తారు మొత్తం కూడా. అదంతా చెరువు. ఇది ఏంటిది నీళ్ళది ఏమంటారు ఇక్కడ?
Tank Bund, mini Tank Bund.
Mini tank బండ్లో నీల్స్ అవి ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా మొత్తం మొత్తం ఇదంతా ఉంటుంది. వాకింగ్ చేస్తారు. ఇదంతా బండ్లు ఇక్కడ పెట్టుకుంటారు పార్కింగ్. ఆ చివరి దాకా వెళ్తాను, చూపిస్తాను ఫ్రెండ్స్ మొత్తం. కానీ మొక్కలు కూడా మొత్తం బాగా పెడతారు, మొక్కలు కానీ అన్నీ బాగుంటాయి. మేము అంతకుముందు ఎప్పుడైనా వాకింగ్ కానీ అలా వచ్చేవాళ్ళం ఇంక మార్నింగ్ డ్యూటీ అప్పుడు. కానీ బాగుంటుంది, పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది మొత్తం. ఒక గేటు ఇటు నుంచి మొక్కలన్నీ ఉంటాయి, మొక్కలు ఇవన్నీ ఉంటాయి, మొక్కలు. ఇదే మినీ ట్యాంక్ బండ్.
అది టైం తినకపోతే ఏమైందంటే అన్నం తినలేను కూడా ఆటోమేటిక్ మొత్తం వెళ్ళిపోతే వాళ్ళు అన్నం చేసి ఒకరొకరు వాంతింగ్ ఊమరారు. అది అదే అదే
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాకింగ్ మార్నింగ్ వస్తారు, సాయంత్రం వస్తారు, చాలా బాగుంటుంది.
నాకు
ఎప్పుడైనా వచ్చేవాళ్ళం మేము, ఈ మధ్య కుదరట్లే, రావట్లేదు. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగుంది. బాగుంది. ఏమండి ఉండు, ఇదిగోండి. ఇవి అంతకుముందు లేవు కదా బొమ్మలు. ఇవన్నీ చిన్నపిల్లలు అంతకుముందు లేవు, ఇప్పుడు కొత్తగా షెడ్ పెట్టినట్లున్నారు. ఇదే టెంపుల్, టెంపుల్ ఇదే ఫ్రెండ్స్. అవతల వైపు కూడా నేను అంతకుముందు భోగి మంటలు బోనాలకి గుడికి వెళ్ళామన్నాం కదా, వెనకమాల సైడ్ ఇది.
ఇదేంది గుంజుకోతురా?
అంతా వాకింగ్ చేసే వాళ్ళు అందరూ ఉంటారు. మొక్కలు ఇంకా పెడతారు అనుకుంటారు. నేను వచ్చిన మొత్తం ఎక్సర్సైజ్లు ఇలా చేసుకుంటారు, మొత్తం ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మినీ ట్యాంక్ బండ్ అంటారు. ఇదంతా చెరువు ఉండేది, ఇదంతా నీళ్లు పో అయిపోయినాయి, మొత్తం మొక్కలు వచ్చేసినాయి.
ఆవిడ ఏదో పైన.
ఇలా చాలా వరకు మొత్తం చాలా మారింది మేము వచ్చినప్పటికి ఇప్పటికి.
అన్న అన్న అందుబాటులో ఎక్కువ బాగుంటుంది.
అంతకుముందు అటు ఉండేది కదా, మొత్తం మారిపోయింది కదా. చాలామంది అటు నుంచి మళ్ళీ రివర్స్ వద్దాం, ఇటు వెళ్దాం. కానీ వాన పడింది కదా, ఎంత చిన్న ఇది బాగుంటుంది కదా. దీని లోపల ఏముండదు, పాతదే. అంతకుముందు మరి ఏం పెట్టేవాళ్ళో తెలియదు. ఇంకా చివరి దాకా తీసుకు వెళ్తాను. పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి, మళ్ళీ కూర్చోవడానికి
రూమ్కి వెళ్ళిందా ఇంటికి వెళ్ళిందా? తలనొప్పి పెట్టుకొని ఇక్కడ పోతే ఇస్తే
మొక్కలు ఇవన్నీ చాలా లేవు. అంతకుముందు చాలా ఉండే ఫ్రెండ్స్, చాలా వరకు మొత్తం తగ్గినాయి. చాలా ఉండేవి. ఇది నీళ్ళు మొత్తం ఉండేది, అదంతా అంతా మొక్కలు వచ్చేసినాయి. అదంతా చాలా ఉండే ఫ్రెండ్స్. ఇదిగోండి వైట్ వైట్ ఫ్లవర్స్ ఇవి బాగుంటాయి ఇక్కడ, భలే అనిపిస్తుంది. నైట్ పూటే ఎక్కువ విచ్చులుకుంటాయి ఫ్రెండ్స్, ఈ పగల వచ్చినప్పుడు ఉండవు ఎంత ఇదిగా. మరి ఈ పువ్వులు నైట్ విచ్చులుకుంటాయి ఏమో తెలీదు. మేము వచ్చి కూడా చాలా రోజులైంది, మళ్ళీ ఇప్పుడు రావడం. ఎక్కువ శాతం వైట్ కలరే ఉంటుంది. ఇక్కడనే కాదు, మళ్ళీ ట్యాంక్ బండ్ దగ్గర కూడా సేమ్ ఇలాగ పువ్వులు ఉంటాయి, ఈ పువ్వులే. మరి ఈ చెట్టు పేరు ఏమంటారో కూడా అంత ఐడియా లేదు. చూడండి అసలు చాలామంది కూర్చొని ఉంటారు కూడా.
వాకింగ్ చేసి చెరువు నీళ్ళు ఎక్కువ లేవు. ఇందాక నేను చెప్పా కదా నీళ్ళు అక్కడ లేవు ఎక్కువని, ఇవన్నీ అటు వెళ్తాయి ఫ్రెండ్స్ మొక్కల వల్ల. ఏమండి ఉండండి, మీరు చాలా ఫాస్ట్ వెళ్తున్నారు. ఏమండి ఆ చివరి దాకా వెళ్ళి రివర్స్ వచ్చి కూర్చోండి, కూర్చో వస్తున్నా.
తీలేదు.
మామూలుగా బుకింగ్ అయితే ఒక రేటు, మామూలుగా అయితే ఒక రేటా?
ఇదిగోండి నేను నేను చూసారా చాలా దగ్గరగా ఉన్నావు కదా. మళ్ళీ ఇది బయటికి వెళ్ళేది ఇదా, ఇదిగోండి. ఇక రిటర్న్ వెళ్తున్నాము. చాలా వినాయక చవితి నిమజ్జనంకైతే బాగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అప్పుడు కుదిరితే చూపిస్తా, లేదంటే లేదు. చాలా చిన్న చిన్న వినాయకుళ్ళు పెద్దవి అన్నీ వస్తాయి. అడ్వాన్స్గా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి, చూశారు కదా. అలాగే ఎక్సర్సైజ్లు అవన్నీ అలా చేస్తారు అంతే. ఇటు నుంచి వెళ్దాం, ఇందాక అటు నుంచి వెళ్ళాం కదా, ఇప్పుడు ఇటు నుంచి వెళ్దాం. కానీ అది నాకు ఆ షెడ్ లాగా ఉంటుంది కదా, అది బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫ్లవర్స్ కూడా బాగుంటాయి. ఎక్కువ చూడండి కావాలంటే వైట్ కలరే ఎక్కువ ఉంటాయి. పక్కన ఇంకా మొక్కలు పెడతారు అనుకుంటారు, చాలా వరకు మొక్కలు పెట్టారు కొత్త. ఇవన్నీ చూసారు కదా, పిల్లలు ఆడుకుంటాకి ఎక్సర్సైజ్.
రోజు
ఇటు వెళ్తాను ఇదే వెనక నేను చెప్తా కదా,
లేడా
అంతకుముందు ఇవన్నీ ఇన్ని లేవు ఫ్రెండ్, కొన్ని ఉండే కానీ ఇక్కడ దాకా లేవు కదండి, ఇక్కడ దాకా ఉండలేవు కదా. మేము ఫస్ట్ పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కాదు పోయిన సంవత్సరం బోనాలది చెప్పాం కదా గుడి, ఆ గుడి ఇదే.
ఇప్పుడు మంచిగానే పెట్టారు.
చెక్క మంచిగా అంతా గట్టు కట్టారు. ఇదిగోండి మొక్కలు ఇవన్నీ పెట్టాలి ఇంకా.
ఎక్సర్సైజ్ కూడా మంచిగానే పెట్టారు.
అన్నీ మంచిగా పెట్టారు ఫ్రెండ్స్. ఆ పిల్లలు కూడా ఆ షెడ్ కొత్తగా పెట్టారు, అది అంతకుముందు లేదు. గుడి ఇదంతా గోపురం వెనకమాల.
నేను సుబ్రహ్మణ్య స్వామిది పాలు పోసి అభిషేకం చేసిన గుడి ఇదే ఫ్రెండ్స్. ఇగో ఇది కొత్తగా పెట్టారు. ఇవన్నీ కొత్తగా పెట్టారు. చిన్నపిల్లలు వచ్చినా కూడా చక్కగా పిల్లలు ఎవరికైనా పెద్దోళ్ళకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి అయితే ఆడుకోవడానికి కూడా గేమ్స్ చూపించే కదా ఇప్పుడు షెడ్లో, అది కొత్తగా పెట్టారు. అంతకుముందు అది అంతా లేదు. బయట గేటు కూడా ఎంట్రింగ్ది కడుతున్నారు ఫ్రెండ్స్. అంతా కొంచెం బాగు చేస్తున్నారు. మొక్కలు అవి కొత్తవి పెడుతున్నారు. గేట్ ఒకటి పెట్టారు.
పద పద పద.
ఇదంతా ఉంటుంది. కూర్చోవడానికి బల్లలు ఉంటాయి ఫ్రెండ్స్, కొంచెం మంది కూర్చుంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఫ్రెండ్స్ అదంతా ఎంట్రింగ్, అదంతా అదంతా ఇంకా కడుతున్నారు ఎంట్రింగ్ అదంతా. ఇక్కడే ఫ్రెండ్స్ నిమజ్జనం చేస్తారు వినాయకుడిని కానీ. మళ్ళీ అవి బొమ్మలు చూసారు కదా, దసరాలో బతుకమ్మ అవి ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు అనుకుంటా. నేనైతే బతుకమ్మకి ఎప్పుడు రాలేదు. ఫొటోస్ అవి చూస్తే నేను అనుకోవడం నెలలో నిమజ్జనం చేస్తారు కదా అవన్నీ ఇవే అనుకుంటా. అదంతా క్లీన్ చేస్తున్నారు. చాలా వరకు మొక్కలు వచ్చేసినాయి, అదంతా మొక్కలు వచ్చినాయి, అదంతా కాలువలాగా ఉండేది, మొత్తం మొక్కలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూసారు కదా. మళ్ళీ వాటర్ వస్తాయేమో, మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. మేము అంతకుముందు వచ్చినప్పుడు ఒకసారి కూడా ఈయన ఫోన్లో పెట్టాను నేను నిమజ్జనం రోజు పోయినసారి, పోయిన సంవత్సరం. అది చూడండి, అది కుది ఏమైనా వీడియో ఉంటే దీంట్లో కలిపి పెడతాను చూడండి. అది కూడా మొత్తం అదంతా కూడా కడుతున్నారు పైన, అంటే ఆర్చ్ లాగా మొత్తం కడుతున్నారు ఫ్రెండ్స్. అంతకుముందు ఉట్టి గేటు లాగా అలా ఉండేది, మొత్తం చక్కగా పిల్లలు ఆడుకోవడానికి. అదిగోండి ఇందాక చూపించాక చెప్పులు వేసుకొని వెళ్ళకూడదని అదంతా కొత్తగా మొత్తం చేస్తున్నారు. అదిగోండి ఇంకా కర్రలు అవి ఉన్నాయి చూసారా. కట్టిన తర్వాత ఎప్పుడైనా కుదిరితే కంపల్సరీ అది కూడా వీడియో తీస్తాను. ఇంటికి వెళ్ళే దారి కదా, కుదిరితే తీస్తాను ఫ్రెండ్. అదిగో బాగుంది ఫ్రెండ్, చిన్న చిన్న పిల్లలు వెళ్ళొచ్చు కానీ ఇప్పుడు చెప్పు. ఇది గేట్కి ఎంట్రింగే టైమింగ్ కూడా. ఇది కూడా అంతేనా అన్న? మొత్తం అంతేనా?
ఇది సెవెన్ వరకు, ఇది సెవెన్ వరకు.
ఇది సెవెన్ వరకే ఉంటుంది. ఓకే, మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉంటుంది?
Morning early morning four o'clock నుంచి టెన్ వరకు.
వాకింగ్ ఫోర్ నుంచి
ఫోర్ నుంచి four to ten.
Four to ten వరకు. ఇది కూడా ఉంటుందా ఓపెన్ చేస్తే?
ఇది సిక్స్ టు ఎయిట్ వరకు.
ఆరింటి కాడి నుంచి ఎనిమిదింటి వరకు ఉంటుంది ఇది మార్నింగ్ అయితే.
ఎయిట్ ఎయిట్ ఎనిమిదింటి వరకు మార్నింగ్.
అదేలే, అంటే తాళం వేసేస్తారు దీన్ని.
ఈవినింగ్ ఈవినింగ్ అయితే five to seven.
Five to seven తాళం వేసేస్తారు ఈ గేటు.
వేసేసి సెవెన్ కాగా లాగేసి.
ఓకే, thank you.
Okay.
ఇదిగోండి, విన్నారు కదా, ఎందుకంటే చాలామంది తెలియదు కదా. మళ్ళీ బయట టీ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా కడుతున్నారు, ఇంకా అవ్వలేదు. కింద పదండి అవండి, కింద పద. ఎంత కాఫీ ఇది ఉంటుంది, మళ్ళీ స్వీట్స్ ఉంటాయి, స్వీట్స్ ఉంటాయి, బజ్జీలని, పకోడీ అని. సరే ఫ్రెండ్స్, అందరికి బాయ్ బాయ్.